హాయ్ అండి, మన మంతిని సత్యనారాయణ గారు, రవివర్మ గారు పుట్టమన్నుతో ఫేస్ ప్యాకు అలాగే బాడీకి తలకు పెట్టుకోవచ్చు, దాని బెనిఫిట్స్ చాలా చెప్పారు. ఆ వీడియో చూసినప్పటి నుంచి నేను పుట్టమన్నుతో ఫేస్ ప్యాక్ ట్రై చేద్దాం అనుకొని ఎంత ప్రయత్నం చేస్తున్నా ఇలాగే మర్చిపోతున్నాను. అయితే మా వారు నేను అలా పొలం వైపు వెళ్ళేసరికి పక్కనే పుట్ట కనిపించింది. వెంటనే నాకు మైండ్లో బల్బు వెలిగింది. వెంటనే పుట్ట దగ్గరికి వెళ్ళి కొంచెం పుట్టమట్టి అయితే తెచ్చుకున్నాను. ఇది బాగుంటే కనుక మళ్ళీ తెచ్చుకోవచ్చులని కొంచెం చాలా చిన్నదే తీసుకొచ్చాను. ప్రజెంట్ వర్షాలు ఏం లేవు కాబట్టి గట్టిగా ఉంది. రాయితో దీన్ని కొట్టి మిక్సీలో వేసి పౌడర్లా చేశాను. కొన్ని దగ్గరలా తడిగా ఉన్నప్పుడు పుట్టమని తీసుకుంటే చాలా మెత్తగా ఉంటుంది. దాన్నైతే మళ్ళీ మనము ఇలాగా జల్లించడం ఏం చేయక్కర్లేదు, మామూలుగానే పెట్టుకోవచ్చు, అంత మెత్తగా ఉంటుంది. ఈ పౌడర్ని అయితే స్ట్రైనర్తో జల్లించవచ్చు. కాకపోతే ఇంకా స్మూత్గా రావాలని నేను ఒక పలచని క్లాత్ తీసుకొని అందులో ఈ మిక్సీ పట్టిన పుట్టమన్నుని వేసుకొని చేత్తో ఇలా తాల్చుకుంటున్నాను. ఎందుకంటే ఈ విధంగా క్లాత్తో చేస్తే కనుక మనకి ముల్తానా మట్టి ఎంత స్మూత్, మన ఫేస్కి పెట్టుకున్న పౌడర్లా ఎంత స్మూత్గా ఉంటుందో అంత స్మూత్గా వస్తుంది. మనకి ఎక్కడ చిన్న కరుకు కూడా ఏమి ఉండదు. ఈ మట్టిని డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. నాకు తెలిసి ఈ పుట్టమన్నుకి అసలు ఎక్స్పైరీ డేట్ అయితే ఉండదని నేను అనుకుంటున్నాను. అలాగే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు 2 స్పూన్లు మట్టిని వేసుకొని, అయితే రోజ్ వాటరు లేదా కొంచెం పాలైనా పెరుగైనా వేసుకొని కలుపుకొని ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చు. ఇవేవీ లేవనుకుంటే జస్ట్ వాటర్ వేసి కూడా మనకి ఫేస్ పెట్టుకోవచ్చు. మల్తానా మట్టి వీక్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ ఎలాగైతే ఫేస్కి ప్యాక్ పెట్టుకుంటామో అలాగే సేమ్ మల్తానీ మట్టి ప్లేస్లో ఈ పుట్టమన్నుని కూడా ఫేస్ ప్యాక్ పెట్టుకోవచ్చు. స్కిన్ టైట్ అవ్వడం కోసం మల్తానా మట్టి మనం ఫేస్ ప్యాక్ పెట్టుకుంటాము. సేమ్ పుట్టమన్ను ఫేస్ ప్యాక్ కూడా స్కిన్ని టైట్ చేస్తుంది. ఇంకో విషయం అండి, మల్తానా మట్టి ఫేస్ ప్యాక్ పెట్టుకుంటే నా స్కిన్ ఇంకా డ్రై అయిపోతుంది. నార్మల్గానే నా స్కిన్ కొంచెం డ్రై స్కిన్, దానివల్ల మల్తానీ మట్టి ఎన్నిసార్లు పెట్టినా నాకు ఎప్పుడు అనీజీగానే ఉండేది. స్కిన్ ఇంకా డ్రై అయిపోయి చిరాకు కనిపించేది. నాకు మాత్రం ఈ పుట్టమన్ను ఫేస్ ప్యాక్ చాలా బాగా నచ్చింది. ఫేస్ మీద ఉన్నటువంటి డార్క్ స్పాట్స్ కూడా లైట్ అవుతున్నాయి, స్కిన్ కొంచెం బ్రైట్ కూడా అనిపించింది. మీరు ఎప్పుడైనా పుట్టమన్నుతో ఫేస్ ప్యాక్ ట్రై చేశారా?